హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ మా chicken curry అండి. దోసకాయ పప్పు అండ్ రసం అనమాట. ఈ రెసిపీ వచ్చి చికెన్ గ్రేవీని ఎలా చేస్తున్నాను చూపిస్తున్నాను అండి నా స్టైల్లో. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. సింపుల్గా అండి chicken curry ఎలా చేయాలన్నది ఇలా చూపిస్తున్నాను. ముందుగా నేను పసుపు వేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను అండి. కొంచెం పసుపు ఎక్కువే యూజ్ చేస్తాను, ఎందుకంటే నీసు స్మెల్ రాకుండా ఉందండి. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. కొంచెం పసుపు అండ్ కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ కారం పడిద్దండి, ఎందుకంటే కొంచెం నాన్ వెజ్ కాబట్టి. అండ్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈసారి నేను ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయట్లేదండి, చాలా లిటిల్ బిట్ అనమాట. ఎందుకంటే మేము ఎప్పటికప్పుడు నాన్ వెజ్ తింటూనే ఉంటాం కదా, సో అందుకని నేను ఎక్కువ యాడ్ చేయలేదు. ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. అదిగోండి అంతే, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా కొంచెం ఆయిల్ అంతే. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను ఒక టూ మినిట్స్. ఈలోపు కళాయి రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం చక్కగా కలుపుకోవాలి. దీనిలో పెరుగు అవి కూడా యాడ్ చేస్తే ఇంకా సూపర్ ఉంటుందండి, అల్టిమేట్. లెమన్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా ఆ రెసిపీ కూడా చూపిస్తాను. మా ఛానల్లో చాలా వరకు నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నాయి గాయస్, చూసి సపోర్ట్ చేయండి, ఫాలో అవ్వండి గాయస్. అండ్ రెస్టారెంట్ వీడియోస్ అనుకోండి. మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ముందుగా స్టవ్ కడు కళాయి కడుక్కొని స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకుంటున్నాను. ఇంకా కళాయి వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇంకా ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను అంటే ఎందుకంటే నాకు అన్నం కలుపుకోవడానికి గ్రేవీలా కావాలి అని చెప్పి కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. మీరైతే కొంచెం తక్కువ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇంకా వెంటనే ఆయిల్ వేడెక్కగానే నేను చికెన్ ముక్కలు వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ హైలోనే పెట్టుకొని లిడ్ పెట్టుకుంటున్నాను అనమాట. అప్పుడు ఏంటంటే చికెన్ పీస్ తొందరగా ఆవిరికి చక్కగా ఉడికిపోద్ది అనమాట. మనకి ఇంకెక్కువ టైం కూడా పట్టదు. ఇంకా అండి ఇంకా ఇంకా ఒక పక్కన రసం అవన్నీ మరుగుతున్నాయి అనమాట. ఈరోజు రసంలో అయితే నేను చక్కగా మునగాకు అంటారు కదా, అది వేసి మరగపెడుతున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇదిగోండి హైలో పెట్టిన తర్వాత ఇలాగా చక్కగా చూసారా చికెన్ భలే ఉడికిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత నుంచి సిమ్లోనే పెట్టుకోవాలండి. ముక్కలు చూసారా ఎంత చక్కగా ఉడికిపోతుందో. ఇంక తర్వాత సిమ్లో పెట్టేశానండి, సిమ్లో పెట్టేశాను. తర్వాత గరం మసాలా, ఇంకా చికెన్ మరుగుతూ, సారీ మధ్యలో మా వాళ్ళు వచ్చారనమాట. ఇదిగోండి ఇంకా చికెన్ ఉడికింది అన్నప్పుడు ఇంకా గరం మసాలా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ చూసారా చాలా మంచిగా పైకి తేలింది. నేను ఏంటంటే గ్రేవీ కోసం నేను ఇలా ఆయిల్ వేసాను, నాకు టేస్ట్ బాగా నచ్చింది మా వాళ్ళకి ఇలాగ అప్పుడప్పుడు, రెగ్యులర్గా కాదు. ఇదిగోండి కొత్తిమీర కూడా మగ్గిన తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను, ఒక టేబుల్ స్పూను అంతేనండి.
ఒక టెన్ మినిట్స్ అలా లిడ్ పెట్టేసుకుంటే చాలు. మీకు వాటర్ యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయట్లేదండి, అలా టేస్ట్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను పప్పు అవి చేసి ఉన్నాను కాబట్టి నాకు సరిపోతుంది. జస్ట్ కలుపుకోవడానికి నంచుకోవడానికి అన్నట్టు చికెన్ గ్రేవీ ఇలా చేశాను నేను. ఇంకోండి చూసారా ఎంత చక్కగా మగ్గుతుందో. ఇంకొంచెం సేపు మళ్ళీ లిడ్ పెట్టేశాను, ఎందుకంటే గరం మసాలా యాడ్ చేశాను కదా. ఇంకోండి ముక్క చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇంకా చికెన్ అయితే చికెన్ చాప్స్ అలాంటి రెసిపీస్ కూడా చేశానండి, మా ఛానల్లో నేను పోస్ట్ చేశాను. చికెన్ నియర్లీ ఒక ఫైవ్ సిక్స్ వెరైటీస్ పైనే చేశాను. ఎవరికైనా కావాలంటే చూసి ఫాలో అవ్వండి గాయస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సండే కదా, ఈ మాత్రం స్పెషల్స్ ఉండాలి. యాక్చువల్గా అయితే నేను ఇంకా బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కాకపోతే వరుసనే బిర్యానీలు అయిపోయినాయి అనమాట. నిన్న కూడా వెజ్ బిర్యానీ చేసాం, మొన్న బయట నుంచి కూడా బిర్యానీ తిన్నాం. ఇంకా అందుకని లేకపోతే బిర్యానీ చేద్దాం ఈరోజు అనుకున్నాను, ఫిష్ బిర్యానీ. ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ అనమాట నేను ఫిష్ బిర్యానీ చేయడం. ఈ మధ్య అయితే చేయలేదు. లాస్ట్ టైం కొరమేను ఫిష్ బిర్యానీ ఉంటుంది కదా, అది చేశాను. అయిపోయిందండి కర్రీ అయితే కనుక చికెను. ఇంకొక టూ మినిట్స్ ఆగి పొయ్యి ఆఫ్ చేసుకోవడమే అంతే. ఇది ఎంతసేపు పట్టలేదండి, నియర్లీ నాకు థర్టీ మినిట్స్ కూడా ప్రాసెస్ పట్టలేదు ఇది. ఓకేనా, bye, thank you for watching.